దేవునికి స్తోత్రము, దేవదేవుని వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. సంఘములో మనం ఏ విధంగా ప్రవర్తించాలి? అందుకే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు సాక్షాత్తు ప్రభువారే యోహాను గారితోటి రాయిపిస్తున్నారు. పత్మాసు దీపములో పరవాసుకున్నటువంటి యోహాను గారితోటి దేవుడు ఈ విధంగా మాట్లాడుతున్నాడు. ఇదిగో ఏడు దీపస్తంభాల మధ్య సంచరిస్తున్నటువంటి ప్రభువారు అంటే ఏడు దీపస్తంభములు ఏడు సంఘములకు సాదృశ్యంగా దేవుడు మనకి ఇక్కడ చూపిస్తున్నాడంటే ఏడు సంఘాలతో దేవుడు చెప్తున్నటువంటి మాటలు అంటే ఏడు సంఘాలకి సంబంధించిందేనా ఇంకే సంఘానికంటే ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సంఘానికి ప్రాముఖ్యమైనటువంటి మాటలు ప్రభువారు రాయించి ఉన్నారు. అందుకే ఈ దినాన్న పరిశుద్ధ గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే ఎఫెసు సంఘము తర్వాత స్ముర్న ఉంది. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు పెర్గము సంఘముతోటి ఏం మాట్లాడుతున్నాడో మనం చూసుకున్నట్లయితే పెర్గము సంఘములో ఈ దినాల్లో కూడా అనేక సంఘాల్లో వారి యొక్క వాడుక చెప్పున వారు దేవుని ఆరాధించుకుంటూ వెళ్ళిపోతున్నారు. కానీ పెర్గము సంఘము నుండి మనం ఏం నేర్చుకోవాలి? పెర్గము సంఘములో ఏమున్నది? పెర్గము సంఘములో ఏమి లేదు? ఒకసారి మనం ధ్యానించినట్లయితే ప్రకటన గ్రంథము రెండో అధ్యాయం పన్నెండో వచనంలో పెర్గములో ఉన్న సంఘపు దూతకు ఎలాగూ వ్రాయము, వాడైన రెండంచులు గల ఖడ్గము గలవాడు చెప్పుచున్న సంగతులు ఏమనగా, వాడి కలిగినటువంటి వాడైనటువంటి రెండంచులు గల ఖడ్గము ఏంటండి? వాక్యము. వాక్యమే దేవుడే ఉన్నాడు. అటువంటి నేను ఇదిగో ఈ విధంగా రాయిపిస్తున్నాను. ఏమని? సాతాను సింహాసనమున్న స్థలములో నీవు కాపురమున్నావని నేను ఎరుగుదును. పెర్గము సంఘము ఎక్కడున్నదండి? సాతాను యొక్క సింహాసనం ఉన్నదంట. అటువంటి స్థలంలో కాపురం ఉందంట పెర్గము సంఘము. అంటే సాతాను యొక్క సింహం అంటే ఆ దినాల్లో మొదటి శతాబ్ద కాలములో క్రైస్తవ్యము, ఇదిగో దేవుని యొక్క సన్నిధి సంఘము కట్టబడుతూ ఉన్నది, అభివృద్ధి చెందుతూ ఉన్నది. అటువంటి ఆ సమయంలో మొదటి మొదటి శతాబ్దం సమయంలో సీజర్ ఈ చక్రవర్తి, ఆ పెర్గం ఎక్కడుంది? కొండ మీద ఉంది. అక్కడ అతని యొక్క సింహాసనం ఉంది.
అక్కడ అతని యొక్క విగ్రహాలు ఉన్నాయి. ఏమిటి? ఇదిగో ఆ సీజరు నేనే ప్రభువుని, నాకే మీరు ఆరాధించాలి, నాకే మీరు మొక్కాలి, నాకే మీరు ఇదిగో వంగాలి అని అతడు ఒక రూల్ని పెట్టాడు. ఎవరైతే గనక అతని యొక్క మాటకి విధేయత చూపించరో ఏం చేసేవారంటే నిజంగా కట్టేసి కిందేమో మంట, కింద మంట అండి, ఎంత భయంకరంగా ఉంటుంది. అప్పుడైనా సరే వీడు ఇదిగో ప్రభువు నువ్వే, నిన్నే మేము ఆరాధిస్తాము అని చెప్పుకోవాలి. అయితే సాతాను సింహాసనం ఉన్నటువంటి స్థలంలో నీవు కాపురం ఉన్నావని ఎరుగుదును, మరియు సాతాను కాపురం ఉన్న ఆ స్థలములో, సాతాను కాపురం ఉన్నటువంటి ఆ స్థలములో నా యందు విశ్వాస విశ్వాసి అయ్యుండి నన్ను గూర్చి సాక్షివై సాక్షి అయిన అంతిపయను వాడు మీ మధ్యన చంపబడిన దినములో నీవు నా నామమును గట్టిగా చేపట్టి నా యందులి విశ్వాసమును విసర్జింపలేదని నేను ఎరుగుదును. ఆ సాతాను సింహాసనము ఉన్నటువంటి ఆ స్థలములో పెర్గము సంఘము ఉన్నది. ఎక్కడైతే గనక ఆ సాతాను కాపురం ఉన్నదో ఆ స్థలంలో నాయందు విశ్వాసైనటువంటి నన్ను గూర్చి సాక్షి అయినటువంటి అంతిపయ అనేటువంటి వ్యక్తి వారి మధ్యన ఏమైపోయాడు? హతసాక్షి అయిపోయాడు. మీరందరూ సంఘములో ఉన్నటువంటి వారందరూ కూడా మీరు చూశారు అంతిపయ ఏమైపోయాడో. అంతిపయని వాడు అయినా సరే అతన్ని చంపుతున్నా సరే ఇదిగో ఆ సీజరు చక్రవర్తి నేనే ప్రభువు అని ఒప్పుకోలేదు. అదే కనుక మనం ఉంటే ఏం చేస్తామండి? ఇదిగో పేరుకు మాత్రం ఇదిగో నువ్వే మా ప్రభువు అని, కానీ మన హృదయంలో దేవుణ్ణి ఆరాధిద్దాం. వీరు ద్వంద్వ స్వభావాన్ని అనుసరించి నడుచుకోలేదండి. పైకి ఒకటి లోపల ఒకటి కాదు, రెండు కాదు, ఒకటే. ఇదిగో మా ప్రభువు సిలువ వేయబడినటువంటి క్రీస్తే మా అతిశయము, ఆయనే మేము ఆరాధిస్తాము అని ఈ పెర్గము సంఘపు వారు వారి యొక్క విశ్వాసాన్ని గట్టిగా చేపట్టుకుని వారు నిలబడ్డారంటండి. ఆ విశ్వాసాన్ని వారు విసర్జించలేదంటండి. అంతియప అంతి అంతిపయ అనేటువంటి వ్యక్తి వారి మధ్య చనిపోయినప్పుడు అయినా సరే ఆయన అంటున్నాడు, ఇదిగో అంతిపైన వాడు మీ మధ్య చంపబడిన దినములో నీవు నా నామమును గట్టిగా చేపట్టి బడి చేపట్టి నా యందులి విశ్వాసమును విసర్జింపలేదని నేను ఎరుగుదును. అయినను మీరు అన్ని శ్రమల్లో, అన్ని ఇరుకుల్లో, ఇబ్బందుల్లో మిమ్మల్ని ఎంత హింసించినా సరే నా నామాన్ని మీరు విడిచిపెట్టలేదు, విశ్వాసంలో మీరు కోల్పోలేదు. అయినను మీ మీద ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని తప్పిదములు నేను మీ మీద నేను మోపుచున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, మనము కూడా పేరుకు మాత్రం క్రైస్తవులాగా ఇదిగో విశ్వాసంలో ఉంటున్నాము, కానీ క్రియలు మాత్రము మన హృదయంలో మాత్రము వేరేగా ఉండినట్లయితే దేవుడు అంటున్నాడు, నేను మీ మీద కొన్ని తప్పిదములు పెట్టక తప్పదు అని ఆయన అంటూ ఏమంటున్నాడు? ఇదిగో అవేమనగా విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినినట్లును. ఏం చేస్తున్నారంటండి వీరు? విగ్రహాలకు బలి ఇచ్చినటువంటివి సంఘంలో తినేస్తున్నారు. పెర్గమ సంఘం అటువంటి వారు. అపోస్తులు పౌలు గారు చూస్తే అపోస్తుల కార్యములో చూస్తే మనం పదిహేను అధ్యాయం ఇరవై ఎనిమిది వచ్చిన విగ్రహములకు అర్పించిన వాటిని, ఇదిగో రక్తమును గొంతు పిసుకు చంపిన దాన్ని, జారత్వమును మీరు ఏం చేయాలి? విసర్జించాలి. కానీ కొంతమంది మా విశ్వాసం మాకుంది, తిన్నా మాకేమవదు, మంచిది. ఇంకొకరు దేవుడు చెప్పాడు మనం ముట్టుకోకూడదు. ఈ రెండు కోణాలను తీసి మనం పక్కన పెడితే వీరేం చేస్తున్నారు? తినేస్తున్నారంట. అందుకే వీరు ఏ విధంగా నడుచుకున్నారంట? తినినట్లును. యూదా పత్రికలో చూస్తే మనం ఒకటో అధ్యాయం పదకొండో వచనంలో, అయ్యో వారికి శ్రమ, వారు కయీను నడిచిన మార్గం నడిచిరి, బహుమానము పొందవలనని బిలాము నడిచిన తప్పు త్రోవలో ఆతురముగా పరిగెత్తిరి. ఈ దినాలు అనేటువంటి సంఘాలు ఏదో పొందుకోవాలి, గొప్పలకి, మెప్పులకి, ధనానికి వారు ఏం చేస్తున్నారో ఆతురంగా పరిగెడుతూ విగ్రహారాధన వైపు తిప్పేస్తున్నారు. వారు ఏ బోధ చేస్తున్నారంట? జారత్వము చేయనట్లును వారు ఇంకా జారత్వం చేస్తున్నారంట. సంఖ్యాకాండంలో మనం చూస్తే మనకు కనబడుతుంది కదా, అక్కడ సంఖ్యాకాండం ఇరవై ఐదు అధ్యాయంలో చూస్తే ఇశ్రాయేలు షిత్తీములో ఉండగా ప్రజలు మోయాబీ రాండ్రులతో ఎందుకు ఇశ్రాయేలుకు ఉరియొడ్డుమని బాలాకునకు నేర్పిన బిలాము బోధను అనుసరించి వారు నీలో ఉన్నారు. ఈ దినాలు అనేటువంటి సంఘాల్లో బిలాము బోధలు బోధిస్తున్నారు. ఏం పర్వాలేదు, మీరు వ్యభిచారమా, జారత్వమా, మీ దేవుని సన్నిధిలోకి వచ్చేయండి, వెళ్ళిపోండి, మళ్ళీ చేసుకుని వచ్చేయండి మీరు. ఆ విధంగా నడిపిస్తున్నారు. అనేక మంది బిలాము నడిచినటువంటి బోధన, బిలాము చేసినటువంటి బోధను ఇదిగో రెండో పేతురు రెండో అధ్యాయం పదిహేను వచనంలో తిన్నని మార్గమును విడిచి బయ్యేరు కుమారుడిని బిలాము పోయిన మార్గమును బట్టి త్రోవ తప్పిపోయాడు. తిన్నని మార్గాన్ని విడిచిపెట్టేస్తున్నారు, క్రీస్తు మార్గాన్ని విడిచిపెట్టేసి బయ్యేరు కుమారుడు అయినటువంటి బిలాము నడిచినటువంటి త్రోవలు వారు ఏమైపోయారు? వారు వెళ్ళిపోతున్నారు, తప్పిపోతున్నారండి. తిన్నటువంటి మార్గాన్ని నడవకుండానే. సరైనటువంటి బోధ లేదు. బిలాము బోధ ఏం చేశాడు? బాలాకుతో అన్నాడు, ఇదిగో నేను శపించటం కాదు, వాళ్ళని పిలు, మోయాబీ రాండ్రల్లో ఎరగా వెయ్యి నువ్వు, వారు వెళ్తారు, వారు విగ్రహారాధనలకి అర్పించిన వాటిని తినిపిస్తే వారిని చూస్తారు, వారితో వ్యభిచారం చేస్తారు, నేను చేయవసరం లేదు, దేవుడే వారిని శపించేస్తాడు. చూడండి ఎంత ఏమి బోధ చేస్తున్నారండి.
ఏ విధంగా సలహాలు ఇచ్చాడండి. ఈ దినాల్లో కూడా సంఘాల్లో కూడా ఏం పర్వాలేదు, దేవుడు ఏమంటలేదు కదా, వ్యభిచారం చేసినోడు వాక్యం చెప్పేటం, వ్యభిచారం చేసినోడు సంఘాలు నడిపించేయటం. కానీ దేవుని యొక్క వాక్యం సెలవుస్తుందండి, పశ్చాత్తాప పొంది పాప క్షమాపణ పొందుకుంటే పర్వాలేదండి. కానీ సంఘాల్లో ఏమైపోయిందంటండి, విగ్రహములకు అర్పించినటువంటి, అంటే సమాజంలో జరిగేవి ఎక్కడ చేస్తున్నారు? సంఘములో ఉండి వాడికైపోయింది. సమాజంలో జరిగేవి పర్వాలేదు, బయటవే కదా, లోపల కూడా మనం చేసుకోవచ్చు. సంఘంలో కూడా బయట డ్యాన్సులు వేస్తుంటే సంఘంలో కూడా ఈ దినాన డ్యాన్సులు వేసేస్తున్నారండి. ఎంత భయంకరం అండి. బాలాకుకి నేర్పించినట్టు బిలాము బోధ చేస్తున్నారు ఈ దినాలంటే దేని కొరకు? గొప్పల కోసం, ధనం కోసం చేస్తున్నారంటే ఇదిగో ఇవన్నీ కూడా ఎందులో ఉన్నాయంట? పెర్గము సంఘములో. అయ్యో, నువ్వు విశ్వాసాన్ని కోల్పోలేదే, ఎన్ని శ్రమలు వచ్చినాని అయినా సరే నీ మీద నేను కొన్ని తప్పిదములు మోపక తప్పదు. నీలో విగ్రహారాధన ఉంది, విగ్రహాలు కల్పించే నువ్వు తినేస్తున్నావు. జారత్వం ఉంది, వివాహం కాకుండానే నువ్వు ఇల్లీగల్ రిలేషన్షిప్ పెట్టుకుంటున్నావు. నువ్వు ఎవరితో ఏ విధంగా మాట్లాడుతున్నావు? నువ్వు దేవుని సన్నిధిలోకి వచ్చేస్తున్నావు. నీ చూపులు నువ్వు ఏ విధంగా చూస్తున్నావు? నీ హృదయంలో ఏం తలంచుకుంటున్నావు? నీ హృదయం ద్వారా నువ్వు చేస్తున్నావు జారత్వం. నీ చూపుల ద్వారా, నీ ఆలోచనల ద్వారా చేస్తున్నావు జారత్వాన్ని. ఇదిగో ఆయన అంటున్నాడు, జారత్వం చేయనట్లు ఇశ్రాయేలుకు ఉరియొడ్డమని బాలాకును నేర్పిన బిలాము బోధన అనుసరించి వారు నీలో ఉన్నారు. ఉన్నారండి అనేక మంది. ఈ దినాన్ని అనేక మంది ఏం చేస్తున్నారు? ఇదిగో స్వస్థత పేరని చెప్పేసి, స్వస్థతలను చెప్పేసి అనేక మందిని మోసగిస్తున్నారు కదండి. మంచిది, నిజంగా కార్యం జరిగితే పర్వాలేదు, బహిరంగంగానే పడగొట్టేస్తున్నారు, గెంటేస్తున్నారు కదండి. ప్రార్థన చేయి, కార్యం చేయవాడు దేవుడు. ప్రార్థన చేయటం మనవంతు, కార్యం చేయవాడు దేవుడే. కానీ నేనే చేస్తాను, నా దగ్గరికే వచ్చే అని అనేక మంది ఏ బోధ చేస్తున్నారండి? బిలాము బోధ. ఇదిగో దేవునికి నువ్వు ఇవ్వలేదు కదా, అందుకే నువ్వు ఈ శాపం పొందుకున్నావు. తిన్నని మార్గంలో నుండి వంకర మార్గంలోకి నడిపించేస్తున్నారు. బిలాము ధనం కోసం పరిగెట్టాడండి, బహుమానం కోసం పరిగెట్టాడు. ఈ దినానికి కూడా అనేక మంది దేవుని కొరకు పరిగెట్టట్లేదండి వారు. అది అపోస్తలుడైన పౌలు గారు అన్నారు, నేను నా పరుగు కడముట్టించి తిని, నేను మంచి పోరాటం పోరాడుతుని. ఎందుకంటే ఈ దినాల్లో పోరాటాలు దేనికోసం? ధనం కోసం అండి. సంఘానికి సంఘానికి పట్టలేదంటే ఏంటి? పెర్గమ సంఘంలో ఉన్నట్టుగానే జారత్వము, ఇదిగో విగ్రహారాధన, విగ్రహాలకు అర్పించినటువంటివి బిలాము బోధలో మనం అట్టి రీతిగా కాకుండా ఏది సత్యమైన బోధ, ఏది అసత్యమైనది, ఏది బిలాము బోధ, బహుమానం బహుమానం పొందుకోవాలని పరిగెడుతున్నారండి ధనం కోసం.
కానీ మనం అట్టి రీతిగా కాకుండా అంటున్నాడు, అటువలనే నికోలయితుల బోధన అనుసరించి వారును నీలో ఉన్నారు, కావున మారు మనసు పొందుము, లేని యెడల నేను నీ యొద్దకు త్వరగా వచ్చి నా నోట నుండి వచ్చి ఖడ్గంతో వీరిని వీరితో యుద్ధం చేసేదను. నువ్వు మారు మనసు పొందు. అదే మారు మనసు పొందుకున్నారు కదా, విశ్వాసంలో నిలకడగా ఉన్నారు కదా, అయినా సరే నువ్వు మార్పు చెందకపోతే పెర్గమ సంగమా, నేను నా నోట్లోంచి వచ్చినట్టు ఖడ్గంతో నేను నీతో యుద్ధం చేస్తాను. ప్రియ సహోదరి సహోదరులారా, సంఘాల్లో ఈ దినాల్లో అనేక మంది దేవుని యొక్క పేరు చెప్పుకుని వ్యభిచారం చేపిస్తున్నారు, దేవుని పేరు చెప్పుకుని వ్యాపారాలు చేస్తున్నారండి, దేవుని పేరు చెప్పుకుని సంఘంలోనే ఏం చేస్తున్నారంటే దేవుని యొక్క మందిరాన్ని, దేవుని యొక్క సంఘాన్ని వ్యాపార గృహాల కింద, దొంగల గృహాల కింద, వ్యభిచార గృహాల కింద అనేక మంది అండి. ప్రియ సహోదరి సహోదరులారా, బిలాము బోధలు బోధిస్తున్నారంటే సత్యమైనటువంటి వాక్యాన్ని విడిచిపెట్టేసి తీయటి మాటలు. అందుకే అపోస్తలుడైన పౌలు గారు, నేను తీయటి మాటలు నా జ్ఞానాన్ని బట్టి కాదు, పరిశుద్ధాత్ముడే నాలో మాట్లాడాలి. ఇది నాన్న నిజంగా బిలాము బోధను వింటున్నావా? బిలాము తిన్నని మార్గాన్ని విడిచిపెట్టేసి ఇదిగో త్రోవ తప్పిపోయాడే. బాలాకుకి ఏమని బోధ చేశాడు? మోయాబీరాండ్రులను ఎరగా వేయమని. ప్రియ సహోదరి సహోదరులారా, లేరా ఈ దినాల్లో సేవకులే, పరిచారకులే ఆ విధంగా ఉంటే విశ్వాసులే, సేవకుడే వ్యభిచారం చేయకూడదని, వ్యభిచారం చేస్తే ఎట్లాగండి, దొంగతనం చేయకూడదు, ధనాపేక్ష కలిగి ఉండకూడదని చెప్పినప్పుడు, ఒకరిది మనం ఆశించకూడదు అన్నప్పుడు, పెర్గమ సంఘములు ఇవన్నీ ఉన్నాయి. ఒకవేళ మనలో ఉండినట్లయితే వీటన్నిటి నుండి కూడా మనం దూరంగా ఉంటే, ప్రభువా అవును ప్రభు విశ్వాసం ఉందయ్యా, నా క్రియలు సరిగ్గా లేవు, నేను మార్పు చెందాలి, మారు మనసు పొందుకోవాలి, లేకపోతే ఇదిగో నోటిలో నుండి వచ్చేటువంటి ఆ ఖడ్గంతో నేను యుద్ధం చేయాలి, దేవుడితో మనం యుద్ధం చేయగలమండి? ప్రియ సహోదరి సహోదరులారా, ఎక్కడైనా సరే మార్పు చెంది మనం ఏమి వింటున్నామో నిజంగా సత్యమైనటువంటి బోధన మనం చేస్తున్నామా, లేకపోతే విశ్వాసులందరినీ కూడా ఇదిగో తిన్నని మార్గంలో నుండి తప్పిపోయే విధంగా మనం చేస్తున్నామా? దేవుడి గురించి నిజమైనటువంటి సత్యమైనటువంటి దేవుడి గురించి మనం బోధించగలుగుతున్నామా? ఎవరు నిజమైనటువంటి దేవుడు, దేవుని యొక్క గొప్పతనం ఏంటి, దేవుని యొక్క ప్రభావం ఏంటి, దేవుని యొక్క శక్తి ఏమిటో మొట్టమొదటిగా దేవుని గురించి మనకు తెలిస్తే, మనం ఎక్కడి నుంచి వచ్చామో, మనల్ని ఎవరు తయారు చేశారో, మనం ఎందుకు వచ్చామో, అసలు మన పని ఏమిటో అది మనకు తెలిస్తేనండి మనం ఈ విధంగా ప్రవర్తించమండి. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, పెర్గమ సంఘము విశ్వాసమైతే ఉన్నది, శ్రమలు వచ్చినప్పుడు నిలకడగా ఉన్నారు, కానీ వారిలో విగ్రహారాధన జారత్వం అండి. సంఘాల్లోనే రిలేషన్షిప్ పెట్టేసుకుంటున్నారు. సంఘంలో ఎంత భయంకరం ఉంది. సమాజంలో నువ్వు ఏ విధంగా అయితే జీవిస్తున్నావో సంఘంలో కూడా నువ్వు అట్టి రీతిగా నువ్వు జీవించినట్లయితే ఏమిటి అసలు ప్రయోజనము, అసలు ఏంటి తేడా ఏమైనా ఉందా? సంఘంలోనికి వస్తే ఎంత పవిత్రంగా ఉండాలి, ఎంత పరిశుద్ధంగా ఉండాలి, మన ఆలోచనలు, చూపులు, ప్రవర్తన.
లేదండి. సంఘంలోకి వెళ్తుంటే ఏదో పార్కులో కూర్చున్నట్టుగా కూర్చుంటున్నారు. అట్టి రీతిగా కాకుండా ప్రభువుకు భయపడు, ఆ శిక్షలో పై వెళ్ళకుండా, ప్రభు నోటి నుండి వచ్చేటువంటి ఆ ఖడ్గంతో మనం యుద్ధం చేయకుండా మార్పు చెంది మారు మనసు పొందుకున్నట్లయితే దేవుడు క్షమిస్తాడు. ఇదిగో సత్యమైనటువంటి బోధన మనం విని బిలాము బోధలో పడిపోకుండా, మార్గాన్ని తప్పిపోకుండా, బహుమానం కొరకు మనం పరిగెట్టకుండా దేవుని కొరకు మనం ప్ర పరిగెట్టినట్లయితే, ప్రయాసపడినట్లయితే దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, ఈ దినాన ప్రభా అనేక మంది ప్రభా బిలాము బోధలే ప్రభా, ఇదిగో దేవా బహుమానాల కొరకు ప్రభా, పేర్ల కొరకు, గొప్పల కొరకు ప్రభా, అటువంటి పరిచర్య మాకు వద్దు కానీ ప్రభా, నీకు ఇష్టమైన ప్రభా నీ కొరకు మేము శ్రమ పడటానికి మాకు సహాయం దయచేయండి. పెర్గమ సంఘములో ప్రభా అంతిప యొక్క చనిపోయేటప్పుడు వారందరూ కూడా చూశారు. విశ్వాసం నుండి ప్రభా వారు విసర్జింపబడలేదు కానీ ప్రభా వారిలో విగ్రహారాధన, విగ్రహాలకు అర్పించింది జారత్వము ప్రభా, బిలాము బోధన ప్రభా, నికోలైతులను అనుసరించి వారు రాజీ పడిపోయారు ప్రభా. మేము అట్టి రీతిగా కాకుండా నీకు ఇష్టం బిడ్డలు మమ్మల్ని జీవించేయండి. క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.